Markapuram జిల్లా బెస్తవారిపేట మండలంలో సంచలనం సృష్టించిన హత్య కేసును డీఎస్పీ యు నాగరాజు ఆధ్వర్యంలో Cumbum C I Mallikarjuna, Bestavaripeta sub inspector రవీంద్రారెడ్డిలు చాకచక్యంగా ఛేదించి నిందితుడిని అరెస్ట్ చేశారు.
మొన్న రెండో తారీఖు ఉదయం ఇక్కడ బీసీ కాలనీలో ఒక ఇంట్లో ఒక వ్యక్తిని హత్య చేసినట్టుగా రిపోర్ట్ రావడం జరిగింది. సో ఆ కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేసిన తర్వాత నాకు తెలిసిన విషయాలు దర్యాప్తులో ఏంటంటే, అది నాగూర్ అనే ఒక అతని ఇల్లు అది. సో ఒక సంవత్సరం నుంచి చిన్నరంగయ్య అనే వ్యక్తి అక్కడ ఉంటూ ఈ గొర్రెలు, ఈ చిన్న చిన్న మేకలు ఇవన్నీ కోసుకుంటూ ఆ మాంసం అమ్ముకుంటూ బతుకుతుండేది. సో ఇతనికి కూడా భార్యలు కుటుంబం ఏమీ లేదు, ఒంటరిగా బతుకుతుండేది. తర్వాత ఆరు నెలల క్రితం జయంపు కృష్ణ అని ఇంకొక వ్యక్తి, అతను కూడా ఎవరు లేరు. సో అతను కూడా ఇతనితోటే స్నేహితుడయ్యాడు. సో ఇతని ఇంట్లో ఖాళీ ఉంది, నా ఇంట్లో ఉండమని చెప్పేసి ఇతని ఆహ్వానం మేరకు అతను కూడా ఆ ఇంట్లో ఉండడం జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి అక్కడ ఈ చిన్న చిన్న ఇదే ఈ కటిక వ్యాపారం చేసుకుంటూ దాని మీద వచ్చిన మిగిలిన డబ్బులతోటి జీవనం చేసుకుంటూ ఉన్నారు. ఒకటో తారీఖు రాత్రి సో వీళ్ళు ఇంట్లో ఉండేటప్పుడు ఈ చనిపోయిన వ్యక్తికి ఒక నాలుగు వేల రూపాయలు పెన్షన్ వచ్చింది. సో ఇంట్లో వాళ్ళే వండుకొని తింటుంటారు. ఈ సరుకులు తెమ్మని చెప్పేసి ఆ నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టమని చెప్పేసి ఎవరైతే ఈ ముద్దాయి చిన్నరంగయ్య ఈ చనిపోయిన అతనికి కృష్ణకి చెప్పడం జరిగింది. దానికి అతను ఒప్పుకోలేదు. నేను ఇవన్నీ సరుకులు ఎందుకు తేను అని అంటే ఒక మాట మాట పెరిగి, సో నేను సంపాదించే దాంట్లో నాతో పాటు నువ్వు తింటున్నావు కదా, ఇప్పుడు నీ నీకు వచ్చిన పెన్షన్ డబ్బులు లో సరుకులు తెమ్మంటే నువ్వు నా మాట వింటం లేదని కొంచెం ఘర్షణ పడటం జరిగింది. సో ఆ గొడవలో ఇతను పడుకున్న తర్వాత, చనిపోయిన వ్యక్తి బయట పడుకున్న తర్వాత ఆ క్షణికావేశంలో ఏదైతే ఇప్పుడు వీళ్ళు ఆ మాంసం కొట్టే ఒడ్డు కత్తి ఉంటుంది, ఆ కత్తి తీసుకుని పడుకునే పడుకొని నిద్రపోయే వ్యక్తి మీద ఒకసారిగా దాడి చేయడం జరిగింది. దాడి చేసి అతన్ని ఒక మూడు సార్లు హ్యాక్ చేశాడు. హ్యాక్ చేసినప్పుడు సో అతను చనిపోయాడు. ఆ తర్వాత ఇతనికి కొంచెం భయం వేసి ఆ ముందు నెట్టేసేసి తలుపులు వేసేసి ఇతను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. పొద్దున్నే నిద్రలేసి చుట్టుపక్కల వాళ్ళు ఇతను మామూలుగా పొద్దున్నే ఎవరు లేలేదు అని చెప్పేసి అనుమానం వచ్చి ఆ తలుపుని పుష్ చేస్తే సో ఈ కృష్ణ శవం మంచం మీదనే రక్తస్రావంతో చనిపోయినాడు ఈ రీతిలో. సో ఈ కేసు దర్యాప్తు చేసి మా ఇది చనిపోయిన అతను కూడా యానాది క్యాస్ట్, చంపిన అతను కూడా రజక, నేటివ్ మోక్షగుండం. సో అందువల్ల ఇది ఎస్సీ ఎస్టీ కేసు మరియు హత్య కింద కేసు నమోదు చేశారు. దీని మీద మా ప్రియతమ ఎస్పీ గారు సీరియస్గా స్పందించి దాన్ని డిటెక్ట్ చేయమని చెప్పేసిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు సో ఆ కేసు కంప్లీట్గా దర్యాప్తు చేసి ముద్దాయిని ఈరోజు అరెస్ట్ చేసి కస్టడీలో తీసుకుని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.